మాజీ జిల్లా అధ్యక్షులు శంకరన్న గారికి, మరి అదేవిధంగా మొన్ననే ఏఎంసీ చైర్మన్గా ఎన్నికైన గారికి, అదేవిధంగా ఇల్లంతకుంట మండల అధ్యక్షులు తిరుపతి గారికి, జిల్లా ఉపాధ్యక్షులు వెంకన్న గారికి, మరియు కల్లు బాల గారికి, కుమార్ మన సీనియర్ నాయకులు క్షమించాలి, ఎందుకంటే మా అన్న మరి ఎంతవరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది వచ్చినా మన కుల సోదరులకు మరి వారికి అక్కయ్య గారికి, అదేవిధంగా ఎల్లారెడ్డిపేట అధ్యక్షులు మన నంది కృష్ణ గారికి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మున్నూరు కాపు. వర్ధిల్లాలి.
అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మూడు టికెట్లలో రెండు టికెట్లు, ఒకటి వరంగల్ కొండ సురేఖ గారు గెలిచినారు, మరియు సిద్దిపేట జిల్లాలో మున్నూరు కాపులకు ఇచ్చినారు, కానీ వారు అక్కడ ఓడిపోవడం జరిగింది. మరి ఇక్కడ వేములవాడలో శాసనసభ్యులుగా ఆది శ్రీనివాస్ గారు మంచి మెజార్టీతో గెలుపొందినారు. వారు నాలుగు సార్లు కూడా పర్యాయాలు కష్టపడి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వారికి ఒక ప్రభుత్వ విప్‌గా ఇచ్చినారు. మరి ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపులందరూ సుమారు 40 లక్షల మంది మున్నూరు కాపులు కోరుకునేది, మరి మాకు ఈరోజు రాష్ట్ర మంత్రివర్గంలో మున్నూరు కాపులకు స్థానం అనేది లేదనేది మేము చాలా రోజుల నుంచి కూడా మీటింగ్లలో కానీ అన్నిట్లలో కూడా అడగడం జరుగుతుంది. మరి ఈరోజు రేపు జరగబోయే మంత్రివర్గ విస్తరణలో ఆది శ్రీనివాస్ గారికి మంచి పోర్ట్ఫోలియో మంత్రివర్గ స్థానంలో మున్నూరు కాపులకు అవకాశం ఇవ్వాలని ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు కుల బాంధవ్యులందరూ ఏకగ్రీవ తీర్మానం కోసము చేయడం జరిగింది. మరి ఎందుకంటే వారు నాలుగు పర్యాయాలు కష్టపడుతున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు. మరి వారికి నిజంగా మంత్రివర్గంలో మా మున్నూరు కాపుల తరపున ఇచ్చినట్టయితే మున్నూరు కాపులకు కూడా కొంత సహకారాలు అందించడానికి మాకు వీలవుతుందని మేము రాష్ట్ర కమిటీ తరపున కూడా మేము తీర్మానం చేసి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి ఇదివరకు ఇచ్చినాము గత 6 నెలల క్రితము. మళ్ళీ ఈరోజు కూడా రెండవసారి మంత్రివర్గ విస్తరణలో మరి ఆది శ్రీనన్న గారికి ఈరోజు జిల్లా మున్నూరు కాపు సంఘం తరపున తీర్మానం చేసి మరి ముఖ్యమంత్రి గారికి పంపించడం జరుగుతుంది. కాబట్టి మరి ఇంకా ముఖ్య విషయము, ఈరోజు కులగణనలో మాకు సుమారు 40 లక్షలు ఉన్న జనాభాలో మరి ఇదివరకు గత పాలకులు 28 లక్షల మంది మున్నూరు కాపులు ఉన్నారని గత 10 సంవత్సరాల కింద చూపించినారు. మరి ఈరోజు చూస్తే మరి 13,60,000 మంది ఉన్నారని ఈరోజు మాకు సంఖ్య చూపిస్తున్నారు. మరి రాష్ట్ర జనాభా 4 కోట్ల 23 లక్షల మందిలో మేము 3.5% ఉందని ఈరోజు చూపిస్తున్నారు. మేము మున్నూరు కాపులందరూ కూడా మేమందరం ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరొకసారి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ అనుముల రేవంత్ రెడ్డి గారు మరి మున్నూరు కాపులది 33 జిల్లాల్లో రీసర్వేలో తప్పకుండా మా సర్వే చేపియాలని మేము కోరుచున్నాము. ఈరోజు మరి ఏదైతే కులగణన సర్వేలో ఏ సంఘాలు కూడా అందరూ కూడా అన్నారు, కానీ మరి మున్నూరు కాపులు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఈరోజు మరి రచ్చబండ కార్యక్రమాలు కానీ, కలెక్టర్ ఆఫీసులలో వినతి పత్రాలు ఇవ్వడం కానీ ఇవన్నీ చేయడం జరిగింది. ఎందుకంటే మా సంఖ్య అనేది తగ్గిపోయింది కాబట్టి ఈరోజు గత తెలంగాణ వచ్చినాక 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నది. మరి ఈరోజు ముగ్గురు నలుగురికే పడిపోయినాము. మరి దానిలో ఈరోజు మా సంఖ్య తక్కువ చూపించినట్టయితే మున్నూరు కాపులందరికీ అన్యాయం జరుగుతుంది. మరి దీనిలో ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ముందు దుద్దిల్ల శ్రీధర్బాబు గారు అసెంబ్లీలో మాట్లాడినట్టు మున్నూరు కాపులు తెలంగాణలో ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. మరి వారికి మున్నూరు కాపు కార్పొరేషన్ అడుగుతున్నారు. మరి ప్రతి జిల్లా కేంద్రంలో కూడా బాలబాలికల హాస్టల్ కోసము భూమి అడుగుతున్నారు, ఫండ్స్ అడుగుతున్నారని వారు మాట్లాడినారు. మరి దానిలో వారు మాట్లాడిన ప్రకారంగా గత ప్రభుత్వం మాకు ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టినారు. తప్పకుండా మాకు అధికారంలోకి మీరు అందరూ ఓట్లేసి గెలిపించండి, మేము మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తామని మరి వారు చెప్పడం జరిగింది. మేము ఆ నమ్మకం కొద్దీ గత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కార్పొరేషన్లు ఇచ్చినారు 5,000 కోట్ల రూపాయలు. అలాగే మీకు ఇస్తారని మేము అనుకున్నాము. మరి కార్పొరేషన్ ప్రకటించిన తర్వాత మళ్ళీ అసెంబ్లీలో మనకు సొసైటీ అని చేశారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మున్నూరు కాపులము మరి ఇదివరకున్న ఎప్పుడు కానీ ఎంతోమంది మంత్రులు ఎక్కువ ఉన్నారు, మరి సంఖ్య మేము ఎక్కువ ఉన్నాము నామినేటెడ్ పదవులలో అన్నిట్లలో కూడా. మరి ఈసారి కూడా మరి మాకు మంత్రివర్గ స్థానంలో మరి నామినేటెడ్ పదవులలో అన్నిట్లలో కూడా ఇవ్వాలి, కార్పొరేషన్ కూడా ఇవ్వాలి. మరి ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి ఇస్తామని పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మా ఆది సీనన్న గారు మరి ఒక మెమో కూడా రిలీజ్ చేశారు. దాని ప్రకారంగా కూడా మాకు మా హక్కులన్నీ మీరు ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో తప్పకుండా నెరవేర్చాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు తీర్మానంలో, ఏకగ్రీవ తీర్మానంలో రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు సంఘం అందరం కూడా, రాష్ట్ర కమిటీ అధ్యక్షులైన నేనైనా అందరం కూడా ఈరోజు ఆది శ్రీనివాస్ గారికి మంత్రివర్గ విస్తరణలో మంచి పోర్ట్ఫోలియో ఇచ్చి మాకు న్యాయం చేయాలని కూడా మేము ఈరోజు తీర్మానం చేయడం జరిగిందని కోరుతున్నాను.